హాయ్ అండి, ఈరోజు వీడియోలో మామిడికాయ కోడిగుడ్లు పులుసు చేసి చూపిస్తున్నాను. సమ్మర్ వచ్చేసిందంటేనే మామిడికాయలు చాలా బాగా దొరుకుతాయి కదండి. ఇలా సీజన్ టైంలోనే మామిడికాయ కాంబినేషన్తో ఏ కర్రీ అయినా చాలా బాగుంటుంది. ఈ కోడిగుడ్లు మామిడికాయ కూడా ఒక్కసారి ట్రై చేయండి. పులుసు కూడా చిక్కగా ఉంటుంది. ఇలా మామిడికాయ వేసుకొని కలుపుకొని తింటే వేడివేడి అన్నంలో అద్భుతంగా ఉంటుంది. పులుసు అయితే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఈసారి కోడిగుడ్లు తెచ్చుకున్నప్పుడు ఇలా మామిడికాయ వేసి పులుసు చేసుకోండి. వైట్ రైస్లోకి అయితే సూపర్ కాంబినేషన్. ఈ మామిడికాయ కోడిగుడ్లు ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు పులుసు రెడీ చేసుకోవడానికి ముందుగా ఎగ్స్ బాయిల్ చేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఒక మామిడికాయలో సగం తీసుకున్నానండి. కొంచెం పులుపు ఎక్కువగా ఉందని సగమే తీసుకుంటున్నాను. పులుపు తక్కువగా ఉంటే మొత్తం కాయన తీసుకోవచ్చు. ఇలా మామిడికాయ పైన తొక్క చెక్కకుండానే డైరెక్ట్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మీడియం సైజ్ ముక్కల కింద కట్ చేసుకోండి. ఇప్పుడు కోడిగుడ్లు తీసుకొని ఘాట్లు పెట్టుకోవాలి. గుడ్లకి పులుసు లోపల వరకు వెళ్ళి ఎగ్ తిన్నప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా కోడిగుడ్లన్నీ ఘాట్లు పెట్టుకున్నాక ఒక పక్కన పెట్టుకొని చిన్న మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. మామిడికాయ పులిపే, చింతపండు కూడా పులిపే కదండి. చింతపండు మాత్రం కొంచెం తగ్గించే వేసుకోవాలి. చూసారు కదా, ఈ మాత్రం వేసుకుంటే సరిపోద్ది. ఇలా చింతపండు వేసుకున్నాక ఒకసారి వాష్ చేసుకొని ఒక 2 నిమిషాలు పక్కన పెట్టుకోండి. వాటర్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కంప్లీట్గా హీట్ అయ్యాక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. డైరెక్ట్గా వేసుకునే కన్నా ముందు ఇలా లైట్గా ఫ్రై చేసుకుని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎగ్స్ ఫ్రై చేసుకున్నప్పుడు పై లేయర్ మాత్రం థిక్గా ఫ్రై చేయకండి, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కంప్లీట్గా హీట్ అయ్యాక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. డైరెక్ట్గా వేసుకునే కన్నా ముందు ఇలా లైట్గా ఫ్రై చేసుకుని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎగ్స్ ఫ్రై చేసుకున్నప్పుడు పై లేయర్ మాత్రం థిక్గా ఫ్రై చేయకండి, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇలా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూసారు కదా, ఇలా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. అప్పుడు ఎగ్ తిన్నప్పుడు సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. మెంతులు ఆవాలు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాక లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి.
చూడండి, ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇలా ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే ఒకటి టమోటా వేసుకోండి, 3 పచ్చిమిర్చి. స్టార్టింగ్ పచ్చిమిరపకాయలు వేయలేదు కదండి, పచ్చిమిర్చి స్టార్టింగ్లో వేస్తే బాగా సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. ఈ టైంలో టమాటాతో పాటు వేసుకుంటే సరిపోద్ది. ఒక టమాటా వేసుకోండి. ఇలా టమాటా వేసుకున్నాక సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులో హాఫ్ టీ స్పూన్ కాశ్మీరీ లాల్ మిర్చి పౌడర్ వేసుకోండి. పచ్చళ్ళలో వేసుకుంటారు కదండి, ఆ కారం వేసుకోవాలి. చూడ్డానికి కలర్ఫుల్గా బాగా కనిపిస్తుంది పులుసు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇందులో ఒక స్పూన్ నార్మల్ ఇంట్లో యూస్ చేసుకుంటాం కదండి, ఆ కారం వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోండి. పసుపు స్టార్టింగే వేసుకున్నాం కదా ఎగ్స్ ఫ్రై చేసుకున్నప్పుడు, ఇప్పుడు ఇంక వేసుకున్న అవసరం లేదు. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఇంకో పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక మొత్తం కలుపుకుంటూ ఒక 2 మినిట్స్ ఫ్రై చేస్తూ కుక్ చేసుకోవాలి. గరిటతో ఇలాగా టమాటా మెదుపుతూ ఫ్రై చేయండి, బాగా మెత్తపడిపోద్ది. చూసారు కదా, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమాటా కూడా కంప్లీట్గా సాఫ్ట్ అయిపోయింది. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండు జ్యూస్ వేసుకోండి. ఇలా చింతపండు జ్యూస్ వేసుకున్నాక ఇప్పుడు ఒక గ్లాస్ నార్మల్ వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకున్నాక చిన్న ముక్క బెల్లం వేసుకోండి. మెయిన్గా బెల్లం వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. బెల్లం వేయడం మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. ఇప్పుడు ఈ పులుసుని 5 మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలి. చూడండి, పులుసు అయితే ఆల్మోస్ట్ ఒక 80% బాయిల్ అయిపోయింది. ఈ టైంలో ఫ్రై చేసుకున్న ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్నాక కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకోండి. ఇలా మామిడికాయ ముక్కలు వేసుకున్నాక ఇంకొక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోద్ది. ఈ వేడికి మామిడికాయ కూడా సాఫ్ట్గా కుక్ అయిపోద్ది. మీరు కావాలనుకుంటే ఈ టైంలోనే సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా పులుసు రెడీ చేసుకున్నాక లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకున్నాక ఇంకా దించేసుకోండి. ఆయిల్ పైకి తేలే వరకు కరెక్ట్గా బాయిల్ చేసుకోవాలండి. అప్పుడే మీకు పులుసు అనేది బాగా వస్తుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కోడిగుడ్లు పులుసు ఎప్పుడు ఒకేలా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఇంకా లొట్టలు వేసుకుంటూ తింటారు. చూసారు కదా, పులుసు కన్సిస్టెన్సీ కూడా ఇలా చిక్కగా ఉండాలి. అప్పుడే అన్నంలో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది.
చూడండి, వేడి వేడి కోడిగుడ్లు మామిడికాయ పులుసు రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. ఇంకా లేట్ చేయకుండా కోడిగుడ్లు తెచ్చుకొని బయట మార్కెట్లో ఎక్కడ చూసినా మామిడికాయలు దొరుకుతున్నాయి కదండి. మామిడికాయ వేసుకొని గుడ్లు పులుసు చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా వేడివేడి అన్నంలో కోడిగుడ్డు ఒకటి మామిడికాయ ముక్క వేసుకొని కలుపుకొని తినండి, అద్భుతంగా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. చూసారు కదా నా స్టైల్లో కోడిగుడ్లు మామిడికాయ పులుసు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.